Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. శ్రీ గురుభ్యో నమః. కలియుగం ప్రారంభమైన కొద్ది రోజుల తర్వాత శ్రీ లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తితో మొరపెట్టుకుంటుంది. స్వామి, నేను భూమి మీద ఉండను, నాకు ఏ విధంగానూ భూమి మీద నచ్చట్లేదు, అసలు నాకేదో తెలియకుండా చికాకు కలుగుతోంది, నేను ఇక్కడికి వచ్చేస్తాను, వైకుంఠానికి వచ్చేస్తాను అని. అప్పుడు విష్ణుమూర్తి అంటారు, నువ్వు లేకుండా నేను ఉండను, నేను లేకుండా నువ్వు ఉండవు. స్థితి పాలకుడిని నేను, భూమి మీద జనం ఉన్నంత వరకు నేను అక్కడ ఉండాల్సిందే, నా శక్తివి నువ్వు, నువ్వు కూడా నాతో ఉండాల్సిందే. అంటే నా వల్ల కావట్లేదు, అరాచకం పెరిగిపోయింది, అధర్మం అంతా కూడా, ఎవ్వరూ నిజాలు మాట్లాడట్లేదు, అంతా అబద్ధాలే, కల్మషము, కుట్ర, కుళ్ళు ఇన్ని ఉన్నాయి. ఇలాంటి చోట్ల లక్ష్మి నేను ఎలా ఉంటాను, నా అక్క జ్యేష్ఠాదేవిని పంపిస్తాను అంటే, లేదు లేదు నువ్వే ఉండాలి, నువ్వు నా శక్తివి అంటాడు. అంటే అప్పుడు ఆవిడ ఇంకా చాలా బాధపడుతుంటే ఆయన తట్టుకోలేక చెప్తాడు, నేను నీతో నలుగురు స్నేహితుల్ని పంపిస్తాను నీ వెంట, ఆ నలుగురు ఎప్పుడు నీతో ఉంటారు, ఎప్పుడు ఉంటారు, నీకు ఏ ఏమాత్రం చికాకు, ఇంట్లో సౌకర్యం లేదన్నా ప్రతి ఇంట్లో లక్ష్మి ఉంటుందండి, మనందరి ఇళ్లలో లక్ష్మి ఉంటుంది. లక్ష్మి లేకపోతే మనుగడే లేదు మనకి. కానీ ఎలా ఉంది ఆవిడ, ఏ స్థితిలో ఉంది, లక్ష్మిగా ఉందా అలక్ష్మిగా ఉందా అనేది మనం ఈ చిన్న కథ తర్వాత అందరం నిర్ణయించుకోవాలి. అప్పుడు స్వా స్వామి అంటారు, నలుగురిని నీతో పంపిస్తాను, ఒకరు రాజు, రెండు నిప్పు, మూడు దొంగ, నాలుగు రోగం. ఈ నాలుగు ఎప్పుడూ నీతో ఉంటాయి. లక్ష్మితో ఈ నాలుగు ఉంటాయండి. అందరూ దీని మీద ఎక్కువ సాధన చేయండి, జాగ్రత్తగా వినండి, రెండోసారి వినండి, మూడోసారి వినండి, విని అర్థం చేసుకొని అనలైజ్ చేసుకోండి మీ జీవితంలో మీ ఇంట్లో లక్ష్మి ఏ విధంగా ఉంది. అప్పుడు లక్ష్మీదేవి అడుగుతుంది, దీనికి నాకు వివరణ కావాలి అంటుంది. అప్పుడు ఆయన అంటారు, ధర్మంగా కా ధర్మంగా మనిషి సంపాదిస్తే తన కుటుంబ జీవనానికి సరిపడే సంపాదించగలుగుతాడు. కానీ అంతకు మించి సంపాదించినప్పుడు రాజు శిస్తు రూపేణ డబ్బంతా కూడా తీసేసుకుంటాడు. కొంత డబ్బు అయితే తప్పకుండా తీసుకుంటాడు. అలా అక్కడ నువ్వు సుస్థిరంగా ఉండొచ్చు. ఎప్పుడైతే ధర్మంగా డబ్బు సంపాదించకుండా అధర్మంగా డబ్బు సంపాదించిన వాడు రాజుకి ఇచ్చేస్తాడో అక్కడ డబ్బు ఉంటుంది కానీ నువ్వు ఉండవు. డబ్బు ఉంటుంది, నీ యొక్క అంశం ఉంటుంది అంతే, నువ్వు మాత్రం ఉండవు. డబ్బుతో లక్ష్మి ఉండాలండి. లక్ష్మి అంటే డబ్బు కాదు, డబ్బుతో లక్ష్మి ఉండాలి. ఎప్పుడు ఉండాలంటే ఈ నాలుగు సందర్భాలు మీ జీవితంలో లేవు అంటే మీ ఇంట్లో లక్ష్మి ఉన్నట్టే. అది వంద రూపాయలైనా కోటి రూపాయలతో సమానం. ఇంకా రెండు, నిప్పు. ఎవడైతే అధర్మంగా అరాచకంగా డబ్బు సంపాదిస్తాడో ఆ డబ్బు ఆహుతి అయిపోతుంది అగ్నికి. అగ్నికి ఆహుతి అంటే ఏంటి? వ్యసనాలు, దురలవాట్లు, రకరకాల వ్యామోహాలు, వీటితో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే హారతి కర్పూరంలో డబ్బు కరిగిపోతూ ఉంటుంది, విలువ ఉండదు డబ్బుకి, వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. మూడు, దొంగలు. దొంగ అంటే బయట నుంచి వచ్చే దొంగ కాదండి, బయట నుంచి వచ్చే దొంగలు వేరు, అనుకూల దొంగలు కొడుకులు కూతుళ్ళు, వీళ్ళని అనుకూల శత్రువులు అంటారు. డబ్బు బాగా ఉందనుకోండి, ఆ త పిల్లలకి ఆ డబ్బు మీద ఆశ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఆయన పోతాడా డబ్బు తీసుకోవాలా అనే ఆలోచన ఉంటుంది. ఒకటి బంధువులు, రాబందులు, డబ్బు మీద అందరికీ వేరే వాడి డబ్బు మీద ఆశ. ఇలా వీడి డబ్బు మీద దొంగల పాలైపోతుంది. కొంత పిల్లలకి ఇస్తాడు, ఇస్తాడు లేదు బలవంతాన వాళ్ళు లాక్కుంటారు అనుకోవచ్చు, పెద్దవాళ్ళు తీసుకుంటారు, బంధువులు, ఆశ పెరుగుతుంది అందరికీ. ఇది నాలుగోది రోగం. రోగం అయితే ఖచ్చితంగా డబ్బుని ఒక మనిషికి మంచి కార్యక్రమాలకు ఉపయోగించకుండా డబ్బుని కేవలము అక్యుములేట్ చేసుకుంటూ ఆ అమౌంట్ పెంచుకుంటూ దాని యొక్క నంబర్ని చూసి తృప్తి పడుతూ తినకుండా ఖర్చు పెట్టుకోకుండా ఒక మంచి కార్యక్రమం ఉపయోగించకుండా వాళ్ళకి వాళ్ళు వాడుకోకుండా అలా బ్యాంకుల్లో పెట్టిన డబ్బు ఏదో ఒక రోజు పెద్ద మొత్తంలో హాస్పిటల్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే రోగరూపేణ. రోగం ఎందుకు వస్తుంది? ఆలోచన సరిగ్గా లేకపోతే మనిషికి అనారోగ్యం వస్తుంది. ఆరోగ్యంగా ఉండే మనిషి, ఆలోచన మంచిగా ఉన్న మనిషికి అనారోగ్యం రాదు. ఈ నాలుగు అలక్ష్మి రూపాలు. లక్ష్మి ఉన్న చోట ఈ నాలుగు ఉన్నాయి అంటే అక్కడ లక్ష్మి లేనట్టే లెక్క. కాబట్టి ఎక్కడ మనం జీవితాన్ని మొదలు పెట్టాలి, ఏ విధంగా డబ్బుని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీద చాలా కోర్సెస్ జరుగుతున్నాయి. పిల్లలకు కూడా స్కూల్లో ఈ సబ్జెక్ట్ పెట్టాలంటున్నారు. ఆర్థికంగా డబ్బుని ఎలా కాపాడాలి, ఏ విష ఏ వస్తువులు మనకు కావాలి, ఏ వస్తువులు మనకు అనవసరం. ఒక వస్తువు నాలుగు కొనాలా? ఇప్పుడు చెప్పులు ఉన్నాయి, పది జతలు చెప్పులు కొనక్కర్లా, ఒకటి పాడయ్యాక ఇంకోటి కొనుక్కోవచ్చు. కానీ అలా తల్లిదండ్రులు పిల్లల్ని తీర్చిదిద్దాలి. తీర్చిదిద్దినప్పుడు ప్రతి ఇంటా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఉన్న ఇంట్లో కలియుగం ఉండదు. కలియుగం అంటే మొత్తం ప్రపంచ కలియుగం అని అనుకోవద్దు. ఎందుకంటే కలిపురుషుడు ఖచ్చితంగా చెప్పాడు, కొన్ని చోట్ల నేను అసలు వెళ్ళను, ఆ స్థలాలు నాకు శత్రు స్థలాలు అన్నారు. ఏ స్థలం కలిపురుషుడికి శత్రు స్థలం అంటే ఎక్కడ భగవత్ నామస్మరణ జరుగుతుందో అక్కడ కలిపురుషుడు వెళ్ళాడు, అక్కడ కలి ఉండదు. ఎక్కడ ఇంట్లో అందరూ సుఖంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారో అక్కడ కలిపురుషుడు ఉండడు. ఎక్కడ డబ్బుని సక్రమంగా ఉపయోగించబడతారో అక్కడ కలిపురుష కలిపురుషుడు ఉండడు. అంటే మ ఏదైనా మన చేతిలోనే ఉంది. యద్భావం తద్భవతి. ఎలా మీ జీవితాన్ని మలుచుకోవాలి అనేది ఈ చిన్న కథ ద్వారా ఆలోచించండి. ఆలోచించి డబ్బు ఈ నాలుగు ఈ నలుగురు మీ ఇంట్లో లేరా, ఈ వ్యక్తుల దాడి మీ ఇంట్లో లేదా, లేదు అన్నప్పుడు లక్ష్మి మీ ఇంట్లో తాండవం చేస్తున్నట్టు లెక్క. అప్పుడు మీరు పెద్దగా లక్ష్మీ పూజ అంటూ ఏం చేయక్కర్లేదు, మీ దినచర్య ఒక పూజ అయిపోతుంది. అలా మీ అందరి జీవితాల్ని మలుచుకోవాలని కోరుతూ శ్రీమాత్రే నమః.